ఒక పక్క 250 కోట్ల ప్రభుత్వ నిధులతో రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు వేగంగా చేస్తూనే మరోపక్క 7 కోట్ల 6 లక్షల సిఎస్ఆర్ నిధులతో పనులు చేస్తున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఇలా సిఎస్ఆర్ నిధులతో పనులు చేయడం తమ బాధ్యతే కాకుండా సంస్థల బాధ్యత కూడా అన్నారు. స్థానిక తుమ్మలవ ఫస్ట్ రిఫరల్ హాస్పిటల్లో ఐడిబిఐ బ్యాంక్ సిఎస్ఆర్ నిధులతో ఏర్పాటు చేసిన వైద్య పరికరాలను commissioner Rahul Meena, IDBI bank GM Kanwadeep Das, Hitakarini Samajam chairman Yalla Pradeep తదితరులతో కలిసి శుక్రవారం ఎమ్మెల్యే ఆదిరెడ్డి ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ తుమ్మలావలో పాల ఆసుపత్రిగా పిలువబడే ఫస్ట్ రిఫరల్ ఆసుపత్రి ఎంతో మంచి సేవలు అందించేదని, గత పాలకుల హయాంలో నిర్లక్ష్యానికి గురైందని అన్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలో పట్టించుకునే నాదుడు లేడన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక మున్సిపల్ కార్పొరేషన్ నుంచి 10 లక్షలతో మౌలిక వసతులు అభివృద్ధి చేసినట్లు తెలిపారు. ఐడిబిఐ బ్యాంకు సహకారంతో 10 లక్షలు వెచ్చించి ప్రసవానికి సంబంధించిన ఆధునితన పరికరాలు సమకూర్చామని చెప్పారు. IDBI branch manager Anil Kumar, TDP నాయకుడు మల్లా వెంకట్రాజు, కరగాని వేణు, ఉప్పలూరి జానకరామయ్య, తంగెళ్ల బాబీ, మరుకుర్తి రవి యాదవ్, ఎంహెచ్ఓ వినూత్న తదితరులు పాల్గొన్నారు.
తుమ్మలవలో ఉన్న ఫస్ట్ రెఫరల్ యూనిట్ ఏదైతే హాస్పిటల్ ఉందో పాలాసుపత్రిగా పిలువబడుతుంది. ఇప్పుడే కొంతమందితో మాట్లాడుతూ ఉన్నాం, స్థానిక ప్రజలతో. వాళ్ళందరూ చెప్తా ఉన్నారు, నేను ఇక్కడే పుట్టాను, చాలా బాగా చూసేవారని. అనేకమైన కారణాలు అవ్వచ్చు, కానీ నిర్లక్ష్యానికి గురయ్యింది. గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు పట్టించుకునే నాదుడు లేరు. కూటమి వచ్చింది, మున్సిపల్ కార్పొరేషన్ నుంచి 10 lakhs తోటి ఇమీడియట్గా ఇక్కడ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా డెవలప్ చేసుకున్న తర్వాత అదే ఐడిబిఐ వాళ్ళు ఈరోజు 10 lakhs తోటి ఏదైతే ఇక్కడ డెలివరీ అయ్యేటప్పుడు కావాల్సిన లేటెస్ట్ ఎక్విప్మెంట్, చాలా అప్గ్రేడెడ్ ఎక్విప్మెంట్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. Portable ultrasound scan machine, hydraulic operation theatre table, labour table, radiant infant warmer, simple examination table, examination light, crash cart SS full with 304 grade SS body, iron rack pharmacy, fumigator, instrument trolley, doctor chamber table, bins, wheel chair, fetal Doppler, SS trays medium large. అంటే అన్నీ కలిపి 10 లక్షల రూపాయలు సిఎస్ఆర్ నిధులుగా ఐడిబిఐ బ్యాంక్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఐడిబిఐ బ్యాంక్ నుంచి వచ్చిన ప్రతినిధి జిఎం గారికి మనస్ఫూర్తిగా మా నగర ప్రజల తరపున, కార్పొరేషన్ సిబ్బంది తరపున మీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు దోమల్లోవ ఏరియాలో ఈ ఎఫ్ఆర్ యూనిట్ మీద కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్, అదే కార్పొరేషన్ తరఫున మనం 10 lakhs ఖర్చు పెట్టి ఇక్కడ అన్ని ఏమేమి బెడ్స్ కావాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, అది బెడ్స్ చేసాము. అది కంప్లీట్ అయింది. సిమిలర్గా ఐడిబిఐ బ్యాంక్ నుంచి వాళ్ళు కూడా అన్ని ఎక్విప్మెంట్స్ ప్రొవైడ్ చేశారు. మధ్యలో లాస్ట్ 2 years నుంచి ఇక్కడ డెలివరీ జరగట్లేదు, దాని గురించి పబ్లిక్ కూడా ఇబ్బంది పడింది. ఇప్పుడు ఈ వర్క్ కంప్లీట్ అయింది కాబట్టి ఇమీడియట్లీ అది కూడా స్టార్ట్ అవుతుంది. పబ్లిక్ డిమాండ్ కూడా చాలా ఉంది దట్ ఇది వాళ్ళ లోకల్ ఏరియాలో ఉంటే పబ్లిక్ డెఫినెట్గా యూజ్ చేస్తారు.
మనం ఇక్కడ ఈ హాస్పిటల్లో ఒక ఇంతకుముందు చాలా ఆపరేషన్స్ అవన్నీ రెగ్యులర్గా జరిగేవి, డెలివరీస్ అవన్నీ జరిగాయి. తర్వాత సబ్సిక్వెంట్గా ఈ హాస్పిటల్ మూతపడటం వల్ల మనకి ఇక్కడ రిక్వైర్మెంట్ ఉంది. కొన్ని ఫండ్స్ కావాలంటే జిఎం సార్తో మాట్లాడి పైన మాట్లాడేసి మనం ఒక 10 lakhs worth of equipment ఏదైతే డెలివరీలు మనకి టైమ్లీ జరగాలో అన్నీ బాగుంటాయో ఎక్విప్మెంట్స్, స్కానర్, డెలివరీ టేబుల్ కానీ మిగతా ఇతరత్ర సపోర్టింగ్ ఎక్విప్మెంట్ అంతా మనం ఇవాళ స్పాన్సర్ చేయడం జరిగింది.